ప్రభుత్వ జనరల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని, చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా బస్ పాస్, ఉచిత బస్ పాస్లు కల్పించాలని చెప్పేసి కూడా పీడీఎస్సీగా తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఇదే సందర్భంలో ఖమ్మం జిల్లా పర్యటనకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్కను కూడా ఈరోజు పీడీఎస్సీగా వామపక్ష విద్యాసంఘ ఆధ్వర్యంలో కలుద్దామని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఈ సందర్భంగానే పోలీస్ యంత్రాంగం గారు స్పందించి మేము కల్పిస్తాం, మీరు ఎటువంటి అడ్డుకోవటాలు కానీ ఎటువంటి చేయొద్దని చెప్పేసి చెప్పడంతో ఈ రోజు పోలీస్ యంత్రాంగం ఆఫీస్ దగ్గరికి వచ్చి మమ్మల్ని మేమే కల్పిస్తామని చెప్పేసి అని మాట ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాము, మీరు కనుక విద్యారంగ సమస్య పరిష్కారం చేస్తే విద్యా సంఘాలే కావు, రాజకీయ పార్టీలు కూడా ఎవరు కూడా మిమ్మల్ని ప్రశ్నించని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగం అస్తవ్యస్తంగా మారింది. సుమారు 7,000 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ పెండింగ్ లో ఉన్నవి. ఇవి తక్షణమే విడుదల చేయాలి. దీనివల్ల విద్యార్థులు ఉన్నత విద్యను కోల్పోతా ఉన్నారు. వారు ఉద్యోగ అవకాశాలు వచ్చినా కానీ సర్టిఫికేట్స్ తీసుకోలేక లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి ఒకవైపు యాజమాన్యాలు ఒత్తిడి తీసుకొస్తా ఉంటే, మరోవైపు విద్యార్థులు, పేద విద్యార్థులు ఆ అమౌంట్ ని చెల్లించలేక, ఆ డబ్బును చెల్లించలేక విద్యార్థులు ఆ సర్టిఫికేట్స్ అక్కడే వదిలేసి వారి జీవితాన్ని నాశనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ విద్యారంగ సమస్యలు పరిష్కరించి తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.